దేవా దేవుడి దగ్గరికి వచ్చి ఎందుకు ఇలా చేస్తున్నావు? నిన్ను ఎంత నమ్మింది, ఎంత మొక్కింది, అలాంటి మిథునాకి ఎలాంటి పరిస్థితికి తీసుకొని వస్తావా? అయినా నిన్ను నమ్ముకున్న వాళ్ళని ఎవరిని నువ్వు సంతోషంగా ఉండనివ్వవా అని చెప్పేసి అయితే ఆ దేవుణ్ణి గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం నా మిథునాన్ని మళ్ళీ నాకు మునుపటి మిథునాలాగా మళ్ళీ నువ్వే దగ్గర దగ్గరకు చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఆ దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం చాలా కోపంగా ఆ దేవుడి వైపు చూసి, నా మిథునాన్ని మళ్ళీ నువ్వే నాకు దగ్గర చెయ్యాలి, లేదంటే నీ మీద నేను ఎంత కోపపడతానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఆ దేవుడి వైపు చూసుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. నీ కోసం మేము ఏం చెయ్యడానికైనా రెడీ, కానీ నువ్వు నా మిథునాన్ని నాకు దక్కించు అని చెప్పేసి అయితే అంటూ చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నా మిథున నాకు కావాలి అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ జాతర జరగటం చూసి ఏంటి అక్కడ అని చెప్పేసి అయితే వెళ్తూ ఉంటాడు. అక్కడ అగ్గినిప్పుల మీద నడుస్తూ ఉంటారు. ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మీ కోరికను ఏదైనా కోరుకొని దీని మీద నడిస్తే ఆ కోరిక కంపల్సరిగా నెరవేరుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవ అయితే మిథున కోసం నేను ఏం చేయడానికైనా రెడీ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ నిప్పుల మీద నడుస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే నా మిథునాన్ని నాకు దగ్గరికి కానివ్వు, నా మిథునాన్ని నాకు మళ్ళీ దక్కనివ్వు అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఆ అగ్గి నిప్పుల మీద అయితే నడుస్తూ ఉంటాడు. మిథున ఎలాగైనా సరే కోలుకోవాలి, మళ్ళీ మునుపటి మిథునలాగా ఉండాలి అని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఆ అగ్గి నిప్పుల మీద అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.